చెప్పనీయవానే అన్నా, నన్ను చెప్పనీయవానే, నన్ను చెప్పనీయవానే. చెప్పేది వింటాడు. అడిగినావు కదా, ఒక మాట చెప్తా నాకు వినండి జర. అమ్మ సౌండ్ పెట్టన్నా. ఐదు వందలు ఆగు తల్లి, ఇక మాట్లాడొద్దు, అందరం మాట్లాడితే నాకేం అర్థమైతే చెప్పు, పిచ్చిలే కదా నాకు. ఆగు, నువ్వు చెప్పిన దానికి అన్న అడిగిన దానికి మీరు అందరు చెప్పిన సమాధానం చెప్తా. మా కలెక్టర్ మేడం మమ్మల్ని డిపిఆర్ఓ గారికి అందుకే పంపించారు ఇక్కడికి. ఐదు వందల రూపాయల గ్యాస్ మీ అకౌంట్లో డబ్బులు పడిన వాళ్ళు మీ గ్యాస్ పాస్బుక్ను గ్యాస్ బుక్ను పాస్బుక్ తీసుకొని ఎంపీడీఓ గారి దగ్గరికి పోతే మీ కార్యదర్శి పట్టుకొని ఆన్లైన్ చేస్తాడు. మీకు ప్రతి నెల మీరు గ్యాస్ చేసుకున్నప్పుడు ఐదు వందలు పడతాయి. ఇక ఆగు, చెప్పనీయవానే అన్నా, నన్ను చెప్పనీయవానే, నన్ను చెప్పనీయవానే. చెప్పేది వింటాడు. అడిగినావు కదా, ఒక మాట చెప్తా నాకు వినండి జర. అమ్మ సౌండ్ పెట్టన్నా. ఐదు వందలు ఆగు తల్లి, ఇక మాట్లాడొద్దు, అందరం మాట్లాడితే నాకేం అర్థమైతే చెప్పు, పిచ్చిలే కదా నాకు. ఆగు, నువ్వు చెప్పిన దానికి అన్న అడిగిన దానికి మీరు అందరు చెప్పిన సమాధానం చెప్తా. మా కలెక్టర్ మేడం మమ్మల్ని డిపిఆర్ఓ గారికి అందుకే పంపించారు ఇక్కడికి. ఐదు వందల రూపాయల గ్యాస్ మీ అకౌంట్లో డబ్బులు పడిన వాళ్ళు మీ గ్యాస్ పాస్బుక్ను గ్యాస్ బుక్ను పాస్బుక్ తీసుకొని ఎంపీడీఓ గారి దగ్గరికి పోతే మీ కార్యదర్శి పట్టుకొని ఆన్లైన్ చేస్తాడు. మీకు ప్రతి నెల మీరు గ్యాస్ చేసుకున్నప్పుడు ఐదు వందలు పడతాయి. ఇక ఆగు.